మా మతం మేము నలుగురిని చేసుకోవడానికి అనుమతి ఇచ్చింది అని సోషల్ మీడియాలోని ఒక ఇంటర్వ్యూలో ఎవరో ఒకరు అనగా Sri Vutukuru Janakiramarao గారు అది విని ఈ విధంగా ఆయన మనందరికీ తెలియజేస్తున్నారు. నిన్న నైనిటాన్లో 12 ఏళ్ల పసిమొగ్గను చెరిచాడు 72 ఏళ్ల కామాంధుడు. ఆడపిల్లకు 9 ఏండ్లు దాటితే ఎత్తుకుపోయి అనుభవించేవారు. 9 ఏళ్లు దాటిన ఆడపిల్ల అనుభవించటానికే అనేది వాళ్ళ సిద్ధాంతం. మొఘల్ మూకల దాడి మొదలైన తరువాత భారతదేశంలో ఇటువంటి ఆగడాలు మొదలయ్యాయి. ఆడదంటే ఆట బొమ్మ, అనుభవించడానికే పనికి వచ్చేది అనే రావణ సంతతి వీరు. తమను తాము రక్షించుకోవడానికి, తమ ఆడపిల్లలను కాపాడుకోవడానికి అష్టవర్షాత్ భవేత్ కన్యా అని సూత్రీకరించి ఆడపిల్లలకు పసితనంలోనే పెళ్లి చేయడం మొదలుపెట్టారు భారతీయులు. స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ ఆనాటి కాలంలో. అయితే ఈ సంస్కృతిలో బాల్య వివాహాలు అట్లా వచ్చి చేరాయి ఆనాడు. దానికి సంస్కరణ చేశాం అంటూ బయలుదేరిన సంస్కరణవాదులు ఆ సమస్య మూలం తెలిసిన భారతీయ సంస్కృతిని తప్పుపట్టి సంస్కరణ చేస్తున్నాం అని మనలను నమ్మించారు. మా మతం ఎలా చెప్పింది, మా ధర్మ గ్రంథాలు ఎట్లా చెప్పినవి కాబట్టి మాకు అవి తప్పు లేదు అనే వాదనలు కూడా వినిపిస్తున్నారు అవతలివారు. ఆ వాదనలు ఎందువలన వస్తున్నాయి ఆలోచించారా? ఈ దేశ పౌరులందరికీ ఒకటే పౌరస్మృతి లేకపోవడం వలన. అందుకే యూనిఫామ్ సివిల్ కోడ్ కావాలి, అది రావాలి. ఇక భారతీయుడికి ఆడది అంటే అనుభవ వస్తువు కాదు. ఆడది అంటే అమ్మ, ఆవిడ. పరస్త్రీని కన్నెత్తి కూడా చూడని లక్ష్మణస్వామి పుట్టిన దేశమిది. తరతరాలుగా ఆడది ఆట వస్తువు కాదు ఈ దేశంలో. బాల్య వివాహాలు జరుగలేదు. ఎవరిదో ఆటవిక సంస్కృతిని మనది అని చూపి సంస్కరిస్తున్నాం అని నమ్మించారు. మన సంస్కృతిలోని వైశాల్యం తెలియాలంటే మహాభారతం క్షుణ్ణంగా చదవండి. ఎంత రాడికల్ థాట్ ఉన్నదో తెలుస్తుంది అంటున్నారు Sri Vutukuru Janakiramarao గారు.
ఆయన చెప్పింది అక్షర సత్యం. ఇంతకాలం చరిత్రలో చూసినది, మనం నేర్చుకున్నది పూర్తి అవాస్తవం అన్నది ఇప్పుడిప్పుడే మనం తెలుసుకుంటున్నాం. మన భారతదేశ సంస్కృతి తెలియాలి అంటే మహాభారతం, రామాయణం తప్పనిసరిగా చదవవలసిందే. మనిషికి రెండు కళ్ళల భారతదేశానికి ఇవి రెండు కళ్ళు లాంటివి. మనిషి పురోగతికి, అభివృద్ధికి, ఆనందానికి, శ్రేయస్సుకు, సంతోషానికి మహాభారతం, రామాయణం ఈ రెండు దివ్య ఔషధాలు. ఇవి ఎవరు పఠించి ఇందులో ఉన్న అద్భుతమైన సారాంశాన్ని గ్రహిస్తారో వారందరికీ అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం సిద్ధిస్తాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. మరి ఇటువంటి విషయాలు మరెన్నో వినాలనుకుంటున్నారా? అయితే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ జీకే.